ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయానికి స్వాగతం. నా పేరు tadieeswari. ఈరోజు మన టాపిక్లో ఇదిగోండి, నిన్న నిన్నటి వీడియోలో ఈ పుస్తకం గురించి చెప్పాను కదా, వెయ్యి సంవత్సరాలు ముస్లిమ్స్ మనల్ని ఎలా పరిపాలించారో. కాబట్టి ఈ పుస్తకంలో ఉన్నటువంటి విశేషాల గురించి నేను రోజుకు ఒక వీడియో నేను చేస్తూ ఉంటానండి. అయితే ఇప్పుడైతే ఈ Islam మతం అసలు ప్రపంచ దేశాలకి ఎలా వ్యాప్తి చెందిందో మనం ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ Islam మతం ఎక్కడ పుట్టిందో మనందరికీ చాలామందికి తెలుసు. ఇది అరేబియా ప్రాంతంలో పుట్టింది. అక్కడ రాజ్య వ్యవస్థ అంటూ ఒక రాజ్య వ్యవస్థ అంటూ ఏమీ ఉండేది కాదండి. ఎందుకంటే ఆ అరేబియా ప్రజలు గుంపులు గుంపులుగా ఉండి బలమైన గుంపును బలహీనమైన గుంపుతో యుద్ధం చేసి వాళ్ళ దగ్గర ఉన్నదంతా దోచుకొని ఇలా సాగించేటటువంటి ఒక సామ్రాజ్యం అన్నమాట. అంటే వాళ్ళకంటూ మంచి చెడు అంటూ ఏమీ తెలియదు, ఎవరి ఎవరు ఎలా బ్రతకాలో తెలీదు, మంచి చెడులకు తేడా తెలియకుండా అక్కడ ప్రజలు ఉన్నారనమాట. కాబట్టి ఇప్పుడు ఆ అరేబియన్ రాజ్యంలోనే కురేషియన్ అనే ఒక వంశం ఉందండి. ఆ వంశంలో పుట్టినటువంటి వాడే మహమ్మద్ ప్రవక్త అన్నమాట. అయితే ఈ మహమ్మద్ ప్రవక్త ఈ అరేబియాలో ఉన్నటువంటి ఈ గుంపులు ఈ గుంపుల మందల గురించి తెలుసుకొని, అరే మన రాజ్యానికి ఒక సరైన రాజ్య వ్యవస్థ అంటూ ఏదీ లేదే, బలమైన వాడిని బలహీనమైన వాడిని వచ్చి కొట్టేసి వాడి దగ్గర ఉన్నదంతా వీడు దోచుకుని వెళ్తున్నాడే అని చాలా బాధపడుతూ ఉండేవాడనమాట. సరే, ఈ ఇతను బాధపడితే బాధపడ్డాడు కానీ అయితే ఇప్పుడు మనం ఈ కురేషియన్ వంశం గురించి మనం క్లియర్గా తెలుసుకోవాల్సిందండి. ఎందుకంటే ఈ కురేషియన్ వంశానికి మహాభారతానికి చాలా దగ్గర సంబంధం ఉంది. మీకు తెలిసే ఉంటుంది, మహాభారతంలో కొంతమంది కౌరవులు అయితే చచ్చిపోయారు చాలామంది. అయితే ఆ కౌరవ వంశానికి చెందినటువంటి వాళ్ళు మహాభారత యుద్ధం ముప్పై రెండు సంవత్సరాలు దాటిన తర్వాత, అంటే కలియుగం ఇంకా ప్రారంభం అవుతుందన్నమాట. కాబట్టి ముప్పై రెండు సంవ మహాభారత యుద్ధం ముప్పై రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఆ కురు వంశం వాళ్ళు ఒక భాగం వారు ఈ అరేబియా ప్రాంతానికి వచ్చి అక్కడ ఒక మక్కేశ్వర శివాలయాన్ని ఏర్పరిచారనమాట. ఏర్పరిచి ఆ శివాలయానికి పూజలు అవి చేస్తున్నారనమాట. ఆ శివాలయమే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మక్కా మందిరం అన్నమాట. నిజానికి అది ఒక మసీదు కాదండి, అది నిజంగా మక్కా అనేటటువంటి ఒక మందిరం, మక్క మక్కేశ్వర శివాలయం అది నిజానికి. అలాగే ఆ ఆలయం చుట్టూ కూడా మనకి చూస్తూ ఉంటాం, మనం మనం ఏదైనా గుడికి వెళ్ళామనుకోండి, చుట్టూ కూడా ఎంతోమంది దేవతామూర్తులు ఉంటారు కదా. అలాగే ఆ మక్కేశ్వర ఆలయానికి కూడా చుట్టూ మూడు వందల అరవై దేవతామూర్తులు ఉన్నారనమాట.
అయితే ఈ ఆలయం ఎప్పటిదని చరిత్రకారులు చెప్తున్నారో తెలుసా అండి? క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితాన్ని ఆలయం అని చెప్తున్నారనమాట. అంటే అది ఎప్పుడొచ్చిందో కూడా చరిత్రకారులకి పూర్తిగా తెలీదు. ఆ ఆ మక్కేశ్వర శివాలయం అంత డేటా, అంత ప్రాచీనమైనటువంటి ఆలయం అన్నమాట అది. ఇంతకీ ఇక్కడ Islam ఏర్పడింది ఎప్పుడు? ఆరవ శతాబ్దంలో, క్రీస్తు సగం ఆరవ శతాబ్దం. ఎంత తేడా ఉందండి. సరే, ఇప్పుడు విషయానికి వస్తే ఆ కురు వంశానికి చెందిన ఆ కురు వంశానికి చెందినటువంటి వాళ్ళే ఈ కురేషియన్ వంశస్థులు అన్నమాట. మనకి చూస్తూ ఉంట మనం చూస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు ఉదాహరణకి ద్రాక్షారామ ఊరుంది. అది నిజానికి దక్షారామం, దక్షుడు యజ్ఞం చేసినటువంటి స్థలం కాబట్టి దానికి దక్షారామం అని పేరు వచ్చింది. కానీ కాలక్రమంలో ఏమైపోయింది? అది ద్రాక్షారామంగా మారి మన కర్మ కాలింది. అంతే కదండి. ఇప్పుడు ఆ కురు వంశానికి చెందినటువంటి పదం అపభ్రంశమయ్యి కురేషియన్ పదంగా మారిందనమాట. ఈ కురేషియన్ వంశంలో జన్మించినటువంటి వాడే ఈ మహమ్మద్ ప్రవక్త అన్నమాట. ఈ మక్కా ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయాన్నే ఇప్పుడు ప్రస్తుతానికి కాబా మసీదుగా వీళ్ళు పిలుచుకుంటున్నారనమాట. సరే, ఆ విషయాన్ని మనం పక్కన పెడితే ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ఈ మహమ్మద్ ప్రవక్త ఎప్పుడూ కూడా ఈ అరేబియాలో ఉండేటటువంటి ఈ గొడవలను చూసి తట్టుకోలేక ఒకసారి ఏం చేశాడు అంటే, ఆ మక్కా ప్రదేశంలో మక్కాకి దగ్గరలో ఉన్నటువంటి కొండ గుహలు ఉన్నాయి. ఆ కొండ గుహల్లోకి వెళ్ళి ఇతను తపస్సు చేయడం మొదలుపెట్టాడనమాట. అలా ఎన్నో గంటలు ఎన్నో రోజులు తపస్సు తపస్సులోనే మునిగిపోయి ఉన్నాడనమాట. అయితే ఒకసారి ఏమైందంటే అతనికి ఒక పిలుపు అన్నది వచ్చింది, ఒక దేవదూత పిలుపు అన్నది వచ్చిందనమాట. ఇప్పుడు మీరు చూడండి, మన పురాణాలు మీరు పరిశీలించినా కూడా మీకు ఈ విషయం చాలా స్పష్టంగా తెలుస్తుందండి. ఎందుకంటే మీరు చాలామందిని చూసే ఉంటారు, వాళ్ళు తపస్సు చేశారు, వాళ్ళు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశారు, ఆ తపస్సుకు మెచ్చి శివుడు వచ్చాడు, బ్రహ్మ వచ్చాడు, ఇలా మనం రకరకాలుగా వింటూనే ఉంటాం. అది వినడం కాదండి, అది నిజంగా కూడా జరుగుద్ది. కాబట్టి ఇప్పుడు ఈ మహమ్మద్ ప్రవక్త కూడా తపస్సు చేశాడు కాబట్టి ఏ ప్రాంతంలో తపస్సు చేశాడు? శివాలయానికి పక్కనే ఉన్నటువంటి కొండ గుహల్లోకి వెళ్ళి తపస్సు చేశాడు కాబట్టి సాక్షాత్తు ఆ శివుడే సాక్షాత్తుగా శివుడే వచ్చి దర్శనమిచ్చాడని మనం అనుకోవాల్సి ఉంటుంది. సరే, ఆయన ఆ దేవతామూర్తికి వేరే పేరు పెట్టుకున్నారు. పేర్లు ఏదైనా కానీ తత్వం మాత్రం ఒకటే కదండి ఉంటుంది. కాబట్టి ఆ పైనున్నటువంటి ఆ భగవంతుడు వచ్చి ఆయనకి సాక్షాత్కారం అయ్యాడు. అది ఆయన చూసి బెదిరిపోయాడు. బెదిరిపోయి ఆయన ఇంటికి వెళ్ళి ఇలాగా ఆయన భార్యతో చెప్తున్నాడనమాట. ఇలా నేను కొండ గుహల్లోకి వెళ్ళి తపస్సు చేశాను, అక్కడ నాకు ఒక పిలుపు అయితే వినిపించింది, అది చూసి నాకు భయం వేసింది అని వాళ్ళ భార్యకు వచ్చి చెప్తే, అప్పుడు వాళ్ళ వాళ్ళ భార్య ఏమంటుందంటే, ఏమండి మీరు ఎంత అదృష్టవంతులండి, ఎంత అదృష్టవంతులు కాకపోతే మీకు భగవంతుడి పిలుపు వినిపించింది కాబట్టి మీరు ఇప్పటి నుంచి భగవంతుడి యొక్క దూత, మీరే ప్రవక్త అని చెప్పి మళ్ళీ వెళ్ళమని చెప్తుందనమాట. అలా అతను మళ్ళీ తపస్సు చేశాక అతనికి ఒకే ఒక్క పదం వినిపిస్తూ ఉంటుంది. ఆ పదం ఏంటంటే యా ఇలాహి ఇల్లిల్లాహ్ అనేటటువంటి ఒక పదం అయితే అతనికి వినిపిస్తుందనమాట. అంటే యా ఇలాహ్ ఇల్లిల్లాహ్ అంటే ఉన్నదంతా భగవంతుడు మాత్రమే, నేను ఒక్కడినే ఉన్నాను అని చెప్తాడనమాట. నిజానికి కూడానండి మనం మన పురాణాల్లో చూసుకున్నా కూడా భగవంతుడు తత్వం ఒకటే, కానీ మనకు నచ్చిన రూపాల్లో మనం ఆయన్ని కొలుచుకుంటున్నాం అన్నటటువంటిది మనం వింటూనే ఉంటాం కదా. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అతను పెట్టుకున్నటువంటి పేరు అల్లా అయ్యుండొచ్చు, కానీ పైనున్న భగవంతుడు మాత్రం ఒక్కడే అని మాకు మనకిక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది కదండి. కాబట్టి అతను చాలా మురిసిపోయాడు. ఆహా, అప్పటి నుంచి అతను ఏమనుకున్నాడంటే ఆ దేవదూతకి అల్లా అనేటటువంటి ఒక నామకరణం చేసుకున్నాడు. అప్పుడు అతను చాలా సంతోషించి ప్రపంచమంతటా ఉన్నది అల్లా మాత్రమే, అల్లాని తప్ప ఇంక వేరే దేవత, అల్లా తప్ప ఇంక వేరే దేవతామూర్తులు ఇంకెవ్వరూ లేరు అని అతను ఒక నిర్ణయానికి వచ్చేసి అతను మిగతా ప్రజల మీద కూడా ఈ ప్రెషర్ పెట్టడానికి ప్రయత్నం చేశాడనమాట. అతనికి భగవంతుడు దర్శనమిచ్చాడు, అక్కడి వరకు బాగుంది, ఉన్నదంతా నేను ఒక్కడనే అని చెప్పాడు. మన పురాణాల ప్రకారం కూడా భగవంతుడు ఒక్కడే, కానీ స్వరూపాలు వేరు, మీరు ఏ రూపాన్నన్నా సరే మీరు పూజించండి అని మన పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. కానీ అతనికి ఒక మౌఢ్యం అక్కడ ఏర్పడిపోయింది. ఏంటంటే ఇంకా అల్లా, అతనికి కనిపించిన అల్లా తప్ప ఇంకా ఎవ్వరూ దేవతలు కాదు, ఇంకా ఏ స్వరూపాన్ని ఇంక ఎవ్వరూ నమ్మడానికి వీల్లేదు, పూజించడానికి వీల్లేదు అని చెప్పి అతను ఏం చేశాడంటే ఆ అరేబియాలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీ దేవతామూర్తులందరూ చాలా తప్పు, ఇక్కడ నుంచి కూడా నాకు అల్లా ప్రత్యక్షమవి నాకు చెప్పాడు, కాబట్టి ప్రపంచమంతటా ఉన్నది అల్లా మాత్రమే, కాబట్టి మీరు అందరూ అల్లా అల్లాను మాత్రమే నమ్మాలి, నమ్మలేదో మీరు తోలు తీస్తాను అని చెప్పి బెదిరించేవాడు అనమాట. బెదిరిస్తే వాళ్ళందరూ కూడా అందులో కొంతమంది ఏకీభవించారు, కానీ కొంతమంది మాత్రం నువ్వెవరు మమ్మల్ని బెదిరించడానికి అని చెప్పి ఈ మహమ్మద్ ప్రవక్తనే చంపేయడానికి అని చూశారనమాట. చూస్తే ఇతను చాలా తెలివిగా తప్పించుకొని ఆ మదీనా అనే ఇంకొక దేశం ఉంది ఆ పక్కన. ఆ మదీనాలోకి ఆ మదీనా దేశానికి పారిపోయి తలదాచుకున్నాడు. అక్కడ ప్రజలకి మాత్రం మత ప్రచారాలు అవి చేసుకున్నాడు అనమాట. అందులో కొంతమంది ఏకీభవించి తనతో ఉన్నారు. సరే, ఇక అప్పటి నుంచి కూడా అల్లా శకం అంటే ఇస్లామిక్ ఇస్లామిక్ శకం ప్రారంభమైందనమాట. ఇంకా అక్కడి నుంచి కూడా ఇది ఎప్పుడు జరిగింది? ఆరవ శతాబ్దంలో జరిగిందనమాట. అప్పటి నుంచి ఎనిమిదేళ్ల పాటు ఆ మహమ్మద్ ప్రవక్త అన్నటటువంటి వ్యక్తి ఆ మదీనా ప్రాంతంలోనే ఒక ఎనిమిది సంవత్సరాల పాటు ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రజలను అందరినీ కూడా Islam లోకి మార్చి ఆ తర్వాత మరలా ఇతను అరేబియాకి రావడం జరిగిందనమాట. ఇతను అరేబియాకి వచ్చిన తర్వాత అతను ఏమని చెప్పాడంటే, ఇంతకుముందు మీరు నన్ను హత్య చేయడానికి చూశారు, నేను మిమ్మల్ని అందరినీ క్షమించేస్తున్నాను, కానీ ఇప్పుడు మాత్రం నా మతంలోకి మీరందరూ రావాల్సిందే అని చెప్పి అక్కడ కొంతమందిని బెదిరించాడు. కొంతమంది వాళ్ళ ఇష్టానుసారమే వెళ్ళారు ఆ Islam మతంలోకి. కొంతమందిని మాత్రం బెదిరించి సామదాన దండోపాయాలతో కొంతమందిని లొంగ తీసుకోవడం జరిగింది. ఇది చాలా చాలా తప్పు కదండి. ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది కదా. నాకు శివుడు అంటే ఇష్టం, మీకు విష్ణు అంటే ఇష్టం ఉండొచ్చు, లేదా అమ్మవారంటే ఇష్టం ఉండొచ్చు. రూపాలు వేరే కానీ తత్వం మాత్రం ఒకటే కదా. ఇది ఈ మహమ్మద్ ప్రవక్త అన్నటటువంటి వ్యక్తి గుర్తించలేదు. అక్కడే కనుక అతను గుర్తించున్నట్లయితే మనకి ఈరోజు ఇంత ఉగ్రవాదమే ఉండేది కాదు. మా మతమే గొప్పది అనేటటువంటి ఇంత ఇదిగా కొంతమంది ముస్లిమ్స్ ప్రవర్తించేవారు కాదు. ఇవన్నీ జరగడానికి ఆ మహమ్మద్ ప్రవక్త వేసినటువంటి ఒక విష బీజం. కాబట్టి అక్కడి నుంచి మత మౌఢ్యం అన్నది వచ్చిందనమాట. ఇంకా అతను ఆ తర్వాత కొన్నాళ్ళకి అతను మరణించడం జరిగింది. అతను మరణించిన తర్వాత అతని మ ఈ Islam మత పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళని ఖలీఫా అని పిలుస్తారనమాట. ఈ ఖలీఫాలు కూడా అతని వంశంలో ఉన్నటువంటి మేనల్లుళ్ళు, అల్లుళ్ళు వీళ్ళే ఆ తర్వాత తర్వాత పరిపాలించారు. కానీ పరిపాలించడం అయితే పరిపాలించారు, కానీ ఇది ఏమైపోయిందంటే ఈ మహమ్మద్ ప్రవక్తకి ఉన్న ఉన్నదానికన్నా కూడా వీళ్ళకి ఇంకా ఎక్కువ మత మౌఢ్యం ఉంది. వీళ్ళు ఏం చేశారంటే ఆ అరేబియా ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి సిరియా కానీ, ఈజిప్ట్ కానీ, సిరియా, ఈజిప్ట్, టర్కీ, ఇంకా స్పెయిన్ ఇటువంటి దేశాల్లోకి మొత్తం పశ్చిమాసియా, మధ్య ఆసియా మొత్తం దేశాలన్నింటినీ కూడా వీళ్ళు లొంగ తీసుకోవడము, బెదిరించడము, హత్యలు చేయడము, మొత్తం ఇటువంటివన్నీ కూడా చేసి ఒప్పుకోకపోయిన వాళ్ళని తల నరికేసేవారు, ఒప్పుకున్న వాళ్ళని Islam మతంలోకి బలవంతంగా చేర్చుకునేవారు అన్నమాట. ఇది మత మౌఢ్యం, అవునా కాదా చెప్పండి? ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది కదా. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు ఇదేమీ ఆలోచించలేదు. ఇది Islam మతంలో ఉన్నటువంటి ప్రముఖమైన తప్పు, ప్రధానమైనటువంటి తప్పు. కానీ అల్లా కూడా ఉన్నాడు, మనం అందరినీ ఒప్పుకుంటాం. ఇప్పుడు భారతదేశం సెక్యులర్ దేశం అంటున్నాం, కానీ ఆ సెక్యులర్ మనకి మాత్రమే ఉంది, కానీ ఇతర మతస్థులు మనల్ని అలా చూస్తున్నారా చెప్పండి? అలా అసలు చూసుంటే కనుక మొత్తం భారతదేశం సెక్యులరే అని అనుంటే కనుక ఈరోజు పరిస్థితులు వేరుగా ఉండేవి. అసలు ఉగ్రదాడులే జరుగుండేవి కాదు. కాశ్మీర్లో అన్యాయంగా ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఎందుకు? మతం పేరుతో కాదా? ఇదంతా అసలు ఎందుకండి? అతను వేష అతను వేసినటువంటి ఒక్క విషబీజం వల్ల ఈరోజు ప్రపంచం మొత్తం అస్తవ్యస్తమైపోయింది. అసలు మంచేంటి, చెడేంటి, అసలు చిన్న పిల్లల్ని సైతం వాళ్ళని ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారు అంటే అసలు ఏమైనా అసలు ఇదన్నది ఉందా అండి? అసలు అసలు మతం అంటే ఇదా? అల్లా ఇదే చెప్పాడా అసలు? ఇది కాదు, అల్లా వేరుగా చెప్పాడు, కానీ వీళ్ళు అర్థం చేసుకున్నది మాత్రం ఇదే. ఈ మొత్తం ప్రపంచాన్ని గొడుగు కిందకి తీసుకురావాలి అనుకున్నారు, Islam మతం గొడుగు కిందకి తీసుకురావాలి అని అనుకున్నారు. కానీ ఎవరిష్టం వాళ్ళది కదండి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి దేవతామూర్తులు వాళ్ళవి. దానికి వీళ్ళను చంపేసి లొంగ తీసుకొని ఆ దేవతామూర్తుల్ని విరగ్గొట్టి ఇదా మీరు చేసేది? ఇది అసలు ఎంతవరకు కరెక్ట్ అండి అసలు? కాబట్టి అసలు అల్లా అనేటటువంటి ఒక భగవంతుడు ఉన్నాడని నేనైతే నమ్ముతున్నానండి. కానీ ఈ ఖురాన్లో ఏదైతే రాసుకున్నారో అందులో చాలా విషయాలు మార్చాల్సి ఉంది. ఇది అసలు సరైన పద్ధతి అయితే కాదండి. ఇతను అలా అనేకమైన దేశాలను వశపరిచేసుకొని, అందులో ఈజిప్ట్ ఒక దేశం ఉందండి. ఆ ఈజిప్ట్కి ఏంటంటే నాలుగు వేల సంవత్సరాల పురాతనమైన చరిత్ర ఉంది ఆ ఈజిప్ట్ దేశానికి. కానీ వాళ్ళ విగ్రహాలను ధ్వంసం చేసేసి వాళ్ళని నానా ఇదా నానా నానా విధాల తిప్పలు పెట్టి మొత్తానికి ఆ ఈజిప్ట్ను కూడా వాళ్ళ వశం చేసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈజిప్ట్లో అతి పురాతనమైన ఒక గ్రంథాలయం ఉందన్నమాట. ఈజిప్ట్కి సంబంధించినటువంటి గ్రంథాలయాన్ని, పురాతనమైనటువంటి గ్రంథాలయాన్ని వాళ్ళ రాణులు సుమారు నాలుగు వందల రాణులు వాళ్ళు వేడి నీళ్ళు స్నానం చేయడం కోసం సుమారు ఆరు నెలల పాటు ఆ గ్రంథాలయాన్ని తగలబెట్టి వేడి నీళ్ళు కాచుకున్నారు. అసలు ఏంటండి ఇది? ఇదా అసలు మతం? మతం అనేది ఇదా చెప్తుంది? దీనికి అసలు మతం అన్న పేరు ఎందుకు పెట్టారో నాకు తెలియట్లేదు. కానీ నిజంగా భగవంతుడు ప్రపంచమంతా ఉన్నది భగవంతుడు ఒక్కడే, దీన్నైతే నేను ఒప్పుకుంటాను. కానీ ఎవరి ఇష్టం వాళ్ళది, దాన్ని కాదనలేక వీళ్ళు ఇలాగా బలవంతపు మత మార్పులు చేయడం మాత్రం ఇది అసలు కరెక్ట్ కాదండి. అలాగే మత మౌఢ్యం పేరుతో సుమారు ఆరు వందల ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఏడు వందల ముప్పై రెండో సంవత్సరం వరకు సుమారు వంద సంవత్సరాలు ఎన్నో దేశాలను ఆక్రమించుకున్నారు, ఎంతో మందిని బాధించారు. ఇవన్నీ బాధించిన తర్వాత చిట్ట చివరికి భారతదేశం అతి సంపన్నమైన దేశం అని తెలిసి మన దేశానికి వచ్చారు. ఇది మనం తర్వాత వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.